హాయ్ అండి అందరికీ, శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు జొన్నలతో దోసపిండి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. షుగర్ ఎక్కువ ఉన్నవాళ్ళు చక్కగా ఈ జొన్నలు రాగులు వాడడం వలన మనం బియ్య పిండితో వాడే వచ్చే ప్రమాదం ఉండదన్నమాట. అందుకని కొంచెం తగ్గించుకోవాలి. రోజు బ్రేక్ఫాస్ట్గా తీసుకోవాలంటే ఇలా జొన్నలు రాగులు యాడ్ చేయడం వలన హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. దీనికి ఒక కప్పు నేను మినపగుళ్ళను తీసుకుని మూడు కప్పులు తెల్ల జొన్నలు తీసుకున్నాను అనమాట. పచ్చ జొన్నలు అయితే కొంచెం చిరిచేది ఉంటాయి, తెల్ల జొన్నలు తీసుకుని వేసాను అనమాట నేను. ఈ మూడు కప్పులకి ఒక కప్పు మినపగుళ్ళు, మూడు కప్పులు జొన్నలు, ఒక స్పూను ఒక పెద్ద స్పూను మెంతులు వేసుకుని శుభ్రంగా నాలుగైదు సార్లు బాగా కడిగి నీళ్ళన్నీ ఓడ్చి ఈ గిన్నె నిండా నీళ్లు పోసి ఒక ఎనిమిది గంటలు, కనీసం ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలన్నమాట. అప్పుడే ఈ జొన్నలు బాగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ జొన్నల్లో ఒక మూడు చెంచాలు సగ్గుబియ్యం వేసాను అనమాట. ఈ సగ్గుబియ్యం వేయడం వలన టెక్స్చర్ చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది. మనకి ఈజీగా దోశలు అవి వేయడానికి చక్కగా పెనం మించి రావడానికి కానీ చాలా బాగుంటుంది అన్నమాట, పెనానికి అంటుకోకుండా. ఇవి ఎనిమిది గంటల తర్వాత బాగా కడిగి మళ్ళీ ఒక మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసి మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. ఈ రుబ్బిన పిండి అంతా ఒక గిన్నెలో వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలిపేసి ఒక మూడు నాలుగు గంటలు, చలికాలం అయితే ఐదారు గంటలు బయట ఉన్నా ఏం కాదు, వేసవికాలం మటుకు ఒక అరగంటే బయట పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి తొందరగా పులిసిపోతుంది. ఇప్పుడు ఇది నేను ముందు రోజు చేసిన పిండి అనమాట. చక్కగా నాలుగైదు గంటలు బయట పెట్టి దోశ వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు తీసి ఒక చిన్న గరిటెడు తీసుకుని కొంచెం కాలిన పెనం మీద వేసి పల్చగా దోశ వేసుకుంటే చాలా పల్చగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇవి చాలా క్రిస్పీగా వచ్చాయి దోశలు, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇవి ఒక రెండు మూడు తిన్నట్లయితే ఆకలి అనేది ఉండదు అన్నమాట. ఐదారు గంటల వరకు చక్కగా చాలా గట్టిగా పడుతుంది.
ఇది షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, అలాగే కొంచెం హెల్త్ పరంగా మనం ఆలోచించే వాళ్ళకి, ఎక్కువ బియ్యము కార్బోహైడ్రేట్స్ తీసుకోవద్దు అనుకునే వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అనమాట. రెగ్యులర్గా ఇవి చేసుకుని ఎప్పుడో మనం బియ్యంతో చేసుకున్నా కూడా వీటికి అలవాటు పడిపోతాం అనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారా, మంచి రెండు నిమిషాలు కాలగానే చక్కగా క్రిస్పీగా టర్న్ చేసుకున్నాను అనమాట. చేసి కాల్చాను. చాలా చక్కగా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇది సాంబార్తో కానీ, దోశ పొడితో కానీ, అలాగే చట్నీ మంచి చట్నీతో కానీ తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట టేస్ట్ని. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు. అలాగే నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.